Koratala Siva దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన చిత్రం దేవర ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయి థియేటర్లో విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే బెనిఫిట్ షోలో చూసిన వారు సినిమా బ్లాక్ బస్టర్ అంటూ కేరింతలు కొట్టిన సంగతి కూడా తెలిసిందే. అయితే దాదాపుగా బెనిఫిట్ షోలు అనేవి తారక్ అభిమానులు చూస్తారు కాబట్టి ఆటోమేటిక్గా బాగుందని చెబుతారు. అయితే మార్నింగ్ షో, మ్యాట్నీ షోలను చూసిన సగటు ప్రేక్షకులు మాత్రం సినిమా యావరేజ్గా ఉంది అంటూ పెదవి విరిచేశారు. దాంతో అభిమానులు నిరాశకు గురయ్యారు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు దేవర సినిమా స్లో పాయిజన్లా ఎక్కేస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. విషయం ఏంటంటే సినిమా చూసిన ఫ్యామిలీ ఆడియన్స్ అదిరిపోయిందంటూ రెస్పాన్స్ ఇవ్వడమే దీనికి కారణం. ఇకపోతే టాలీవుడ్ మాస్ చిత్రాల దర్శకుడు కొరటాల శివ దర్శకత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై హీరో కళ్యాణ్ రామ్ ఈ యొక్క సినిమాను నిర్మించడం జరిగింది. అందాల తార శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ ఎన్టీఆర్ సరసన హీరోయిన్గా నటించింది. ఇక Bollywood action hero Saif Ali Khan Devara సినిమాలో ప్రతినాయకుడు పాత్రలో విజయవంతంగా పోషించడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమాకు ప్రధాన హైలైట్ జూనియర్ ఎన్టీఆర్ అని తెలుస్తూ ఉంది. నటన పరంగా హీరోయిన్ జాన్వీకి అంత స్కోప్ లేనప్పటికీ గ్లామర్గా కట్టిపడేసింది. ఇక ప్రతి నాయకుడి పాత్రను సైఫ్ అలీ ఖాన్ దుమ్ము దులిపేశాడు. ప్రజల చేత థియేటర్లో విజిల్ వేయించాడని సమాచారం. ఇక సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక అండర్ వాటర్ యాక్షన్ సీన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. పక్కా యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సల్మాన్ ఖాన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.